హాయ్ అండి, welcome back to Ramya food channel. ఈరోజు నేను మీకు రైస్ ఫ్లోర్తో టిఫిన్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా బాణీ పెట్టి స్టవ్ వెలిగించి బాణీ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మేము ఇది ఉప్పుడు పిండి టిఫిన్ అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి. ఇవి దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కొంచెం కలర్ మారాయి కదా. సో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇందులోకి ఇంకా చిన్న చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి కదండి మార్కెట్లో, అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు దొరకలేదు, అందుకే వేసుకున్నాను ఇవి. ఎక్కువగా వేగొద్దండి ఆనియన్స్, లైట్గా వేగాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండి. గ్లాసున్నర బియ్యం పిండికి టేబుల్ స్పూన్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా లైట్గా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారాలండి, ఎక్కువగా కాదు. ఇలా గ్లా వేగుతున్నప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. గ్లాసున్నర వాటర్ పోసుకుంటున్నాం కాబట్టి రెండు గ్లాసుల బియ్యం పిండిని రెడీగా పెట్టుకోండి. వాటర్ ఎక్కువైనా రెండు గ్లాసుల బియ్యం పిండి పడుతుంది, వాటర్ తక్కువైనా కానీ కరెక్ట్గా చూసి పోసుకుంటే సరిపోతుందండి. తక్కువైనట్టు అనిపిస్తే, పిండి ఎక్కువగా అయిపోయింది, డ్రై అయింది అన్నట్టుగా అనిపిస్తే మీకు కొంచెం పైనుంచి వాటర్ చల్లుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ బాగా మరగనిద్దాము. టిఫిన్ చాలా బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా వేడివేడిగా తింటుంటే. ఒకసారి చూద్దాము, వాటర్ బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మంటని స్లిమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని, రెండు గ్లాసుల బియ్యం పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోయకూడదండి, గట్టిగా ఉండలు కట్టేస్తుంది. చూసి పోసుకోండి. నేను ఒకటిన్నర వాటర్ పోసాను కాబట్టి ఒకటిన్నర బియ్యం పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఒక హాఫ్ గ్లాస్ బియ్యం పిండి మిగిలింది. మొత్తం వేసినా కానీ వాటర్ పైనుంచి చల్లుకొని చేసుకోవచ్చండి, కాకపోతే సాల్ట్ తగ్గుతుంది. ఒకటిన్నర బియ్యం పిండికి ఒక గ్లా ఒక గ్లా ఒక టేబుల్ స్పూను సాల్ట్ సరిపోతుంది కరెక్ట్గా. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్న రైస్ ఫ్లోర్ ఏదైతే ఉందో బియ్యం పిండి టిఫిన్ ప్రిపేర్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, కొద్ది అంత మిగిలింది నాకు పిండి. ఇది పక్కన పెట్టేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ స్లిమ్లో మా స్లిమ్లో మాత్రమే చేసుకోవాలండి ఈ టిఫిన్, మంట పెట్టకూడదు. చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి.
ఎంత బాగుంటుందండి, నోట్లో వేస్తే తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ టిఫిన్. ఇప్పుడు రెండు మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎప్పుడో ఒకసారి ఆయిల్ తింటే ఏం కాదు. మరో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకొని స్లిమ్లో మాత్రమే చేసుకోవాలండి. ఖచ్చితంగా ఫార్టీ మినిట్స్ ఈజీగా టైం పడుతుంది. చే ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి, కానీ చేసే విధానమే కొంచెం టైం పడుతుంది. మరి నోటికి రుచిగా నచ్చాలి అంటే టైం తీసుకొని చేయాలి. చూసారా, కొంచెం కొంచెం కలర్ మారుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచి రంగు వచ్చేంత వరకు గోల్డెన్ కలర్లో వస్తుందండి. లైట్ గోల్డెన్ కలర్లో రెడీ అవుతుంది ఈ టిఫిన్. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు స్లిమ్లో మాత్రమే చేసుకోండి. ఎప్పుడైనా మనకు డిఫరెంట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరొకసారి మూత తీసి చూద్దాము. మంచిగా కలర్ చేంజ్ అయింది కదండి. ఒకసారి కలుపుకోవాలి. మనం ఫస్ట్ వేసినప్పుడు ఎలా అయితే మీకు వైట్ వైట్గా కనిపించిందో, టిఫిన్ రెడీ అయ్యాక మంచి కలర్ చేంజ్ అవుతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పుడు పిండి టిఫిన్ రెడీ అయిందండి. పొడి పొడిగా అవ్వాలండి ఖచ్చితంగా. చూడండి, మీకు మీకు చేసి చేస్తున్నప్పుడు కనిపిస్తుంది. ఇలా మీకు మూకుడికి అంటుకోకుండా ఇలా మంచిగా ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఉన్న టైంలో మీకు టిఫిన్ రెడీ అయిపోయినట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఫైనల్గా నిమ్మకాయతో వేసుకొని తినండి.